హాయ్ అండి, ఈరోజు అరకు వ్యాలీ మాడగడ వ్యూ పాయింట్లో చూడడానికి రావడం జరిగిందండి. నా ఆత్మీయ సహోదరుడు ప్రకాష్ గారితో ఈరోజు మాడగడ వ్యూ పాయింట్ చూడడానికి రావడం జరిగింది. చూడండి, మేఘముతో కప్పబడినటువంటి ప్రాంతం అండి. చక్కగా తెల్లగా కనబడుతుంది చూసారా. ఈ ప్రాంతంలో అనేక మంది యాత్రికులు చూడటానికి టూరిస్టులు అనేవారు రావడం జరుగుతుంది. వారు వచ్చి చూసి ఈ యొక్క మంచుతో మేఘముతో కప్పబడినటువంటి ఈ ప్రాంతాన్ని, దీన్ని చూసి, వ్యూని చూసి చాలా సంతోషించి మరలా ఎక్కడి నుండి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఎలాగైతే యాత్రికులు అనేక మంది వచ్చి చూసి ఆనందించి వెళ్ళిపోతున్నారు, మనము కూడా ఈ భూమి మీద యాత్రికులముగా వచ్చిన వారం. యాత్రికులుగా వచ్చిన మనము మరలా ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి వెళ్ళాలంటే దేవుడిచ్చినటువంటి జీవిత కాలంలో దేవుడు ఏవైతే భూమి మీద బ్రతకమన్నాడో ఆ మాటలను బట్టి దేవుడు చెప్పినట్టుగా బ్రతకగలిగితే మరలా ఎక్కడి నుండి వచ్చామో అక్కడే వెళ్ళవలసిన వారమై ఉన్నాము. బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే మనము భూమి మీద యాత్రికులము, పరదేశులమని వ్రాయబడింది. ఈ ప్రాంతానికి వచ్చి ఎలాగైతే చూసి యాత్రికులుగా చూసి వెళ్ళిపోతున్నారో అలాగే మనము కూడా పరలోకానికి వెళ్ళిపోయేవారం. ఇది చూసిన మనము ఒక గుణపాఠంగా తెలుసుకోవాలి. మనము యాత్రికులం భూమి మీద, మరలా దేవుడుండే లోకం నుండి వచ్చాము, మరలా దేవుడుండే లోకానికి మరలా వెళ్ళిపోవలసిన వారం. ఈ మంచుతో కప్పబడినటువంటి ఈ ప్రాంతంలో ఉదయం 5 గంటల నుండి ఉదయం 10 గంటల వరకు ఈ మంచు ఇలా ఉంటుందండి. సూర్యుడు వచ్చి మంచు ఎలాగైతే కరిగిపోద్దో అలాగే మన జీవిత దినాలకు కూడా కరిగిపోతున్నాయి. కరిగిపోతున్నటువంటి జీవిత దినాల్లో, దేవుడిచ్చినటువంటి జీవిత దినాల్లో, ఆయుష్కాలంలో కరిగిపోక మునుపే, జీవితము ఆవిరవ్వక మునుపే మన జీవిత దినాలు దేవుని కొరకు వాడేవారుగా, దేవుని మాటలు విని యేసుక్రీస్తు ప్రభుల వారిని స్వరక్షకునికి అంగీకరించి బాప్తిస్మం పొంది సంఘములో చేరి దేవుని పనిని చేసి అనేక మందికి దేవుని వైపు నడిపించేవారుగా ఉండాలి. అందుకే భూమి మీద దేవుడు ఈ భూమి మీద మనల్ని పంపించడం జరిగింది. చూడండి, ఈ మంచు ఎలా కరిగిపోతుందో, లేదా ఈ మేఘము సూర్యుడు రాగానే ఎలా కరిగిపోతుందో అలాగే మన జీవిత దినాలు కరిగిపోతున్నాయి. ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి వెళ్ళడానికి అందరు సిద్ధపడి దేవుని నమ్మి బాప్తిస్మం పొంది పరలోకానికి వెళ్ళేవారుగా ఉండాలని కోరుతూ అందరికీ వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.